ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ప్రజెంట్ అసలు మీ గురించి అసలు ఆలోచిస్తున్నారా లేదా, అసలు మీ గురించి ఆలోచించే ఉద్దేశం ఉందా లేదా, అసలు మీ గురించి ఆలోచిస్తుంటే అసలు ఏం ఆలోచిస్తున్నారు, దూరం పెట్టేసి చక్కగా వాళ్ళ లైఫ్లో హ్యాపీగా ఉన్నారా, లేకపోతే మీ మెమరీస్ని గుర్తు చేసుకుంటూ మీరు పడుతుంటారన్న పెయిన్ అనేది వాళ్ళకి అర్థమవుతుందా? వీటికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. మీ పార్ట్నర్ ఫీలింగ్స్ అబౌట్ you, మీ గురించి తను ఎలా ఆలోచిస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, మీ గురించి అసలు ఆలోచిస్తున్నారా లేదా? మేబీ మీ పార్ట్నర్ మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, లేకపోతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, లేకపోతే మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉండొచ్చు. సో చూద్దాము, దీని అన్నిటికీ సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్కు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. రీడింగ్ అనేది 100% ఛార్జబుల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము, మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అలాగే మీ ఇద్దరి మధ్య ఉన్న మెమరీస్ కూడా తలుచుకోండి. అప్పుడు ఎనర్జీస్ అనేవి అక్కడిగా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళవి మాత్రమే ఈ రీడింగ్లో క్లైమ్ చేసుకోండి. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవ్వవో మీ రీడింగ్ అనేది మీకు సంబంధించింది కాదని చెప్పి అనుకోండి. చూద్దాం మీ పార్ట్నర్ అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు ఆలోచిస్తున్నారా లేదా. Strive. I have grown up since our last encounter. I have been working off myself to be the better person whom you can be feel proud of. Me పార్ట్నర్ present మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. ఎలా ఆలోచిస్తున్నారంటే మేబీ మీరు మీ పార్ట్నర్ మీరు అంటే మీరు ఎలా అంటే మీ పార్ట్నర్ కన్నా కూడా మీరు చదువుకుంటూనో, లేకపోతే ఏదైనా కెరీర్ పరంగా డెవలప్ అవ్వాలనో, లేకుంటే మీకంటూ ఓన్గా ఇండిపెండెన్స్ ఉండాలనో ఏదో ట్రై చేస్తున్నారు మీరు. మేబీ కొంతమంది స్టూడెంట్స్ అనేవాళ్ళు మీ గోల్స్ కోసం ట్రై చేస్తూ ఉండుండొచ్చు, మీ జాబ్ కోసం ట్రై చేస్తూ ఉండుండొచ్చు. సో కొంతమంది ఏంటంటే ఏదైనా business or mens or womens ఎవరైనా కూడా మీ కెరీర్ కోసం ట్రై చేస్తూ ఉండుండొచ్చు. మీ పార్ట్నర్ ఇప్పుడు ఏంటంటే మీరు వాళ్ళకి మీ లైఫ్ అనేది గ్రో అవ్వాలి. మీరు ఏదైతే గోల్ అనేది అచీవ్ చేయాలనుకుంటున్నారో అది 100% మీరు ప్రౌడ్గా ఫీల్ అయ్యే విధంగా, అంటే మీ పార్ట్నరు వాళ్ళు ప్రౌడ్గా ఫీల్ అయ్యే విధంగా మీరు కెరియర్లో డెవలప్ అవ్వాలి అని అయితే 100% అనుకుంటున్నారు. Changing. I am working hard. I am working hard to change, to face up to all that I have been avoiding for a long. I know I need to do more, but I feel so exhausted and tired. Your love is inspiring me to make the necessary changes in my life. So me partner మీరు తన లైఫ్లోకి వచ్చినాక వాళ్ళ లైఫ్ అనేది చాలా చేంజ్ అయ్యింది. వాళ్ళ లైఫ్లో మేబీ కొంతమంది బ్యాడ్ హ్యాబిట్స్ ఉండుండొచ్చు, లేకుంటే టైం వేస్ట్ చేసుకుంటూ ఉండుండొచ్చు, కెరీర్ పరంగా అంత రెస్పాన్సిబిలిటీగా ఉండుండకపోవచ్చు, బాధ్యతగా లేకపోవచ్చు. అది ఫ్యామిలీ పరంగా కానివ్వండి, లైఫ్ గురించి కానివ్వండి, ఇలా మీరు చాలా గైడెన్స్ ఇచ్చారు. మీ నుండి చాలా నేర్చుకున్నారు మీ పార్ట్నరు. మీ లవ్ నుంచి వాళ్ళు చాలా నేర్చుకునేదే కాకుండా మీ నుండి వాళ్ళు చాలా ఇన్స్పైర్ అయ్యారు. మీరు మేబీ మీరు మీ పార్ట్నర్ని చాలా ఇన్స్పైర్ చేశారు. ఎందుకంటే మీరు చాలా రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యే పర్సన్. అది మీ ఫ్యామిలీ గురించి కానివ్వండి, మీ పేరెంట్స్ గురించి కానివ్వండి, ఎదర్ మీ పార్ట్నర్ గురించి అయినా కూడా ప్రతిదీ కూడా కొంచెం కేర్ అండ్ రెస్పాన్సిబిలిటీ ఎక్కువగా తీసుకుంటారు మీరు. మేబీ మీ పార్ట్నర్కి ఏదైనా ప్రాబ్లం వస్తే సాల్వ్ చేయడానికి రెడీగా ఉంటారు మీరు. అలాగే మీ పార్ట్నర్లో ఉన్న మిస్టేక్స్ అన్నిటినీ కూడా మేబీ మీ పార్ట్నర్ కోసం మీరు చాలా చేంజ్ అయ్యారు. సో మీ పార్ట్నర్ కూడా మీలో ఉన్న మంచితనాన్ని, మీలో ఏదైతే తన నుండి కోరుకున్నారో, నెగిటివ్నెస్ అంతా పోయి పాజిటివ్గా కావాలని కోరుకున్నారో అవన్నీ కూడా చేంజ్ చేసుకుంటూ ఉన్నారు ప్రజెంట్ అయితే. సో మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక మేబీ మీ పార్ట్నర్ చాలా చాలా చేంజ్ అయ్యారు. మేబీ తనకున్న అగ్రెసివ్నెస్ని తగ్గించుకుని ఉండొచ్చు, లేకుంటే తనలో ఉన్న నెగిటివ్నెస్ని మార్చుకుని ఉండొచ్చు, లేకుంటే తనలో ఉన్న బ్యాడ్ హ్యాబిట్స్ ఏవైనా ఉంటే కనుక అవి చేంజ్ చేసుకుంటూ ఉండుండొచ్చు. Because of you, మీ గురించి మాత్రమే, మీరు వాళ్ళ లైఫ్లో రావడం వల్ల మాత్రమే. Transparency. You see the real me. That's why I can't hide anything from you. I struggle something to look you in the eyes. You see right into my soul and that makes me more honorable. మీరు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు ఎలా ఉంటారు? మేబీ మీ పార్టనర్ మీ దగ్గర ఏది కూడా హైడ్ చేయలేదు. మీ పార్టనర్ కోపం వస్తే కోపమే చూపించారు, ప్రేమ వస్తే ప్రేమే చూపించారు, బాధ వస్తే బాధనే చూపించారు. మీ దగ్గర మీ పార్టనర్ ఏది కూడా హైడ్ చేయలేదు. అంటే మేబీ మీ పార్టనరు మీకు ఎప్పుడూ కూడా అబద్ధాలు చెప్పడము, లేకుంటే సిచ్యువేషన్ని హైడ్ చేసేసుకోవడము, లేకపోతే ఎందుకు మాట్లాడడం లేదంటే ఏదో ఒక రీజన్ చెప్పడము, ఇలాంటివి ఏవి చేయలేదు. ఏది ఉంటే అదే మాట్లాడారు. ఎప్పుడూ కూడా హైడ్ చేసేసుకుని నటించడం అయితే చేయలేదు మీ పార్ట్నరు. సో ఏది కూడా, ఎందుకంటే మీకు ప్రతిదీ 100% మిమ్మల్ని నమ్మారు, 100% మీ నుండి మీరు వాళ్ళకి జెన్యున్గా ఉన్నారు. సో మీ పార్ట్నర్ కూడా మీ దగ్గర జెన్యున్గా ఉండాలి అని అనుకున్నారు. సో దానివల్ల ఏంటంటే మేబీ తను కొన్ని మిస్టేక్స్ చేసినా కూడా, ఏం చేసినా కూడా మీ దగ్గర అలానే చూపించాలని అనుకున్నారు. కోపం వస్తే కోపాన్ని చూపించాలనుకున్నారు, ప్రేమ వస్తే ప్రేమను మాత్రమే చూపించాలనుకున్నారు. దేన్ని కూడా హైడ్ చేసి మీ లైఫ్లోకి ఉండాలని అనుకోలేదు. Hopeful. I hope we can put the past and the bad times behind us and the start again. I know I am asking a lot of you, but I hope you can forgive the error of my ways. I acted so immaturely. Me పార్టనర్ ఏంటంటే మేబీ మీ పార్టనర్ కొంచెం అగ్రెసివ్నెస్ ఉన్న పర్సన్ అయ్యి ఉండొచ్చు. సో తను కొన్ని కొన్ని సిచ్యువేషన్లో పాస్ట్లో చాలా ఫూలిష్గా, చాలా అంటే చాలా రాంగ్గా మాట్లాడటం కానీ, రాంగ్గా థింక్ చేయడం కానివ్వండి, చాలా చేశారు. కానీ మీరెప్పుడూ కూడా తను చేసిన రాంగ్ వర్డ్స్ని కానివ్వండి, తను చేసిన మిస్టేక్స్ని కానివ్వండి, ఈజీగా ఫర్గివ్ చేసేసారనమాట. సో ఎప్పుడు కూడా ఫర్గివ్ చేసేసి తనలో ఉన్న ఎర్రర్స్ అన్నింటినీ సరిచేయడానికే ఎప్పుడు కూడా చూశారు. అంతేగాని ఆ ఎర్రర్స్ని మీరు ఫైండ్ అవుట్ చేసి క్లియర్ చేశారే తప్ప, తనని చేంజ్ చేయడానికి ట్రై చేశారు తప్ప, మీరు ఎప్పుడు కూడా తన మిస్టేక్స్ని మీరు పాయింట్ అవుట్ అయితే చేయలేదన్నమాట. మేబీ మీరు మీ పార్ట్నర్కి అర్థమయ్యేలాగా చెప్పాలని అనుకున్న తను చేస్తున్న మిస్టేక్స్ని. సో చాలా చేంజ్ అనేది వచ్చింది తన లైఫ్లో, మీరు తన లైఫ్లో పాస్ట్లో ఉన్నప్పటికన్నా కూడా ఇప్పటికన్నా కూడా. Surprise. Get ready to receive something special soon that express how I feel about you. The gift could come in any form, in the physical or spiritual realms, and it will bring us closer. The romantic gesture, 3D communication or telepathy communication is on its way to you. Me పార్టనర్ తన మనసులో గట్టిగా అనుకుంటున్నారనమాట మీకు ఒక మంచి సర్ప్రైజ్ ఇవ్వాలని. మేబీ మీ పార్ట్నర్ కోసం మీరు బాగా వెయిట్ చేస్తూ ఉండొచ్చు కదా. సో మీ పార్ట్నర్ మీరు ఏదైతే హ్యాపీగా ఫీల్ అవుతారో మీ పార్ట్నర్ విషయంలో, అది మీ పార్ట్నర్ మీకు ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. మీ పార్ట్నరు మీకు ఇవ్వడమే కాకుండా మీ పార్ట్నర్ మీకు ఇవ్వాలని అనుకుంటున్నారు. ఆ గిఫ్ట్ అనేది ఐదర్ ఫిజికల్గా అంటే మిమ్మల్ని డైరెక్ట్గా కలవడం రూపంలో కానివ్వండి, లేకుంటే కాల్ రూపంలో కానివ్వండి, లేకపోతే ఏదైనా మెసేజ్ టెక్స్ట్ రూపంలో కానివ్వండి, ఏదైనా గిఫ్ట్ ఆన్లైన్ గిఫ్ట్ ద్వారా కానివ్వండి, తన ఫీలింగ్స్ 3D communication అనేది టెలిపతి ద్వారా తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ కూడా మీకు కమ్యూనికేట్ చెయ్యాలి, ఒక సర్ప్రైజ్ లాగా మీకు చూపించాలని అయితే అనుకుంటున్నారు. సో మీ పార్ట్నర్ అయితే మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు ప్రజెంట్ అయితే. Communication, communication, communication. I want to reach out you. Please be open to receiving communication from me soon. Your response will encourage me greatly and I will be waiting to hear back from you. మళ్ళీ మీకు కమ్యూనికేట్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు మీ పార్ట్నరు. కమ్యూనికేట్ అవ్వడమే కాకుండా మిమ్మల్ని హ్యాపీగా చూసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఇప్పటి వరకైతే ఏదైతే ఉందో మీ ఇద్దరి మధ్య ఉన్న బ్లాకేజెస్ కానివ్వండి, డార్క్నెస్ కానివ్వండి, అవన్నీ క్లియర్ అయిపోయి హ్యాపీగా చాలా రెస్పాన్సిబుల్గా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. సో మీరు కూడా అంతే రెస్పాన్సిబిలిటీగా తన మిస్టేక్స్ని కాకుండా తనని యాక్సెప్ట్ చేసి లైఫ్లో హ్యాపీగా ఉండాలి. ఈ రిలేషన్ అనేది ముందు ఎంతైతే హ్యాపీగా ఉందో, మీలో ఉన్న ఇద్దరి మధ్య ఉన్న నెగిటివ్నెస్ ఏదైతే ఉందో అది రిమూవ్ అయిపోయి ఓన్లీ పాజిటివ్నెస్తో మాత్రమే మీ లైఫ్లో హ్యాపీగా ఉండాలని అయితే అనుకుంటున్నారు. కమ్యూనికేట్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. Hold me. Things are not right in my world and I am longing for your embrace today. Please send me your love so that I know everything will be okay. So things are not right in my world and I am longing for your embrace today. Please send me your love so that I know everything will be okay. So సో మీ పార్ట్నర్ ఏంటంటే ప్రజెంట్ తన లైఫ్ అనేది తనకు కావాల్సినట్టుగా తనకి ఏం కావాలో అదైతే తన లైఫ్లో లేదనమాట ప్రజెంట్. సో ప్రజెంట్ ఏంటంటే తను ఏం కావాలో, ఎలాంటి లైఫ్ కావాలో అవన్నీ కూడా తన సిచ్యువేషన్స్ కానివ్వండి, తన లైఫ్ కానివ్వండి లేదు. కానీ తను మీ లవ్ ద్వారా తనకేం లేదో అదైతే లేదు అన్న ఫీలింగ్ అనేది ఎప్పుడూ లేదు. మేబీ తన లైఫ్లో జాబ్ లేకుండా ఉండుండొచ్చు, తన కెరీర్ సెటిల్డ్ కాకపోవచ్చు, లేకుంటే తన లైఫ్లో కొన్ని అప్పులు కానివ్వండి, ఇలాంటివి ఏవైనా ఉండుండొచ్చు. బట్ వాటన్నిటిని కూడా ఎప్పుడు కూడా తను మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నన్ని రోజులు, మీ ప్రేమ చూపించినన్ని రోజులు వాళ్ళకి ఎలాంటి లోటు అనేది అనిపించలేదు. నాకు అప్పులు ఉన్నాయి, నా లైఫ్లో స్ట్రగుల్స్ ఉన్నాయి అన్న ఫీలింగ్ అనేది వాళ్ళు ఎప్పుడు కూడా ఫీల్ అవ్వలేదన్నమాట. మీ లవ్ ఉన్నన్ని రోజులు కూడా వాళ్ళకి అలాంటిది ఎప్పుడూ కూడా ఫీల్ లేదనమాట. నాకు ఇది లేదు అది లేదు అన్న ఫీలింగ్ అనేది లేదు. మీ లవ్తో ఎవ్రీథింగ్ is there అన్నట్టుగా వాళ్ళకి లైఫ్ అనేది అనిపించింది. Our love is real. Our love is real. Trust in us and in the guidance of the higher reals. Reals me. Have faith that it is safe to love me as much as I love you. Your union is protected by angels and we are destined to be together. Our love is true, divine and unconditional. మన ఇద్దరి ప్రేమ అనేది మేబీ మీకెంతైతే మీ పార్ట్నర్కి లవ్ ఉందో మీ పార్ట్నర్కి కూడా అంతే లవ్ ఉంది. సో మీ ఇద్దరు కూడా ఒక డివైన్ బ్లెస్సింగ్స్ వల్లనే ఈ రిలేషన్లోకి వచ్చారు. మేబీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ పార్ట్నర్కు కూడా మీ లవ్ని 100% ఏదో డివైన్ లవ్ వలన మాత్రమే యూనియన్స్ అనేది మనల్ని కలిపింది, రీయూనియన్ అనేది చేస్తుంది అన్న నమ్మకం అయితే ఉంది. మేబీ మీ పార్ట్నర్ కూడా నమ్ముతున్నారు. మేబీ మీ ఇద్దరి మధ్య ఈ రిలేషన్ అనేది సోల్మేట్ రిలేషన్ లాగో లేకపోతే పాస్ట్ లైఫ్ నుండి వచ్చిన రిలేషన్ లాగో ఉంది. అందుకే మన లవ్ ఎప్పుడూ కూడా రియల్ లవ్ కాబట్టే. సో నువ్వు ఎంతైతే సఫర్ అవుతున్నావో నేను కూడా అంతకన్నా ఎక్కువగా సఫర్ అవుతున్నాను. సో ఎప్పుడు కూడా మిస్ అవుతున్నాను. మన లవ్ ఎప్పటికీ కూడా ఒకరి మీద ఒకరికి ఉన్న లవ్ అనేది ఎప్పటికీ కూడా తగ్గదు అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి ఉంది.
Thinking, I am thinking about you at this moment. Thought of you will never leave my mind, no matter where are I go. The songs I am hearing reminds me of you. It makes me more honorable and think about you even more. Me పార్ట్నరు ఇప్పుడు ప్రజెంట్ మీకైతే ఎలా అయితే ఎక్కడికి వెళ్తున్నా, ఏం చేస్తున్నా, మీ పార్ట్నర్ ఆలోచనలో నుంచి మీరు ఎలా అయితే బయటకు రాలేకపోతున్నారో, మీ పార్ట్నర్ కూడా మీ ఆలోచనలో నుంచి ప్రజెంట్ అయితే బయటకు రాలేకపోతున్నారు. తన మైండ్లో కానివ్వండి, తన థాట్స్లో కానివ్వండి, ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా కూడా మీ ఆలోచనల నుంచి బయటకు రాలేకపోతున్నారు. మీ ఆలోచనలు, మీ ప్రేమ, మీ ఫేస్, మీ ఫొటోస్, మీ మెమరీస్ అన్నీ కూడా గుర్తుకొస్తున్నాయి ప్రజెంట్ అయితే. Afraid. I am afraid to let you down once you get to know me. I don't want to disappoint you, so I am avoiding you. I have to overcome this and myself as see me before coming forward ready. నాకు చాలా కొంచెం షేమ్గా అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలాసార్లు అవాయిడ్ చేశారు. మేబీ మీరు ఆ సిచ్యువేషన్లో మీరు వాళ్ళకి మీరు పార్ట్నర్ మీకు సపోర్టింగ్గా ఉండాల్సిన టైంలో మిమ్మల్ని అవాయిడ్ చేయడము, హైడ్ అయిపోవడము, ఆ ప్రాబ్లంలో నుంచి ఎస్కేప్ అవ్వడానికి దూరంగా ఉండడము, ఇలా చేశారనమాట. మేబీ మీకు ఏదైనా బ్యాడ్ సిచ్యువేషన్ వస్తే తను సపోర్టింగ్గా ఉండని సిచ్యువేషన్ ఉండుండొచ్చు. ఆ టైంలో మిమ్మల్ని దూరంగా పెట్టడము, లేకపోతే దూరంగా వెళ్ళిపోవడము, ఆ ప్రాబ్లం ఎక్కడ తనకి బర్డెన్గా అవుతుందని చెప్పి దూరంగా ఉండడము, వాటన్నిటికీ ఇప్పుడు ఫీల్ అవుతున్నారనమాట. నేను చాలాసార్లు నీకు అవసరమైన టైంలో, నీకు రెస్పాన్సిబుల్ తీసుకోవాల్సిన టైంలో నేనైతే తీసుకోలేదు. సో చాలాసార్లు అలాంటి మిస్టేక్స్ నా సైడ్ నుండి చేశాను. సో అదొక గిల్టీనెస్ అనేది అనిపిస్తుంది మీ పార్ట్నర్కి present. Spark. We have the spark between us which is undeniable and visible to everyone around us. You are the miracle that dropped into my life and lit me from within. Look up at the stars tonight and know that I am under the same sky thinking about you. We are destined to be together for many lifetimes. We don't need to rush this love. Our love is external.
సో మన ఇద్దరం కూడా అంటే మన లవ్ అనేది, మీ లవ్ అనేది ఎప్పుడు కూడా ఒక స్పార్క్ లాగా తన లైఫ్లో ఒక వెలుతురు లాగా వచ్చిందనమాట. డివైన్ అనేది ఈ భూమి మీదే మిమ్మల్ని, మీరు ఇదే ఆకాశము, ఇదే నక్షత్రాలు, ఇదే డివైన్లో ఉన్నారు, ఇదే యూనివర్స్లో అనుకున్నారు. అలానే మీ పార్ట్నర్ కూడా ఇదే యూనివర్స్లో, ఇదే డివైన్లో, ఇదే స్కై కింద ఉన్నాం. అయినా కూడా ఎక్కడో ఉన్న మీరు మేబీ మీ పార్ట్నరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయ్యి ఉండొచ్చు, మీ పార్ట్నరు వేరే ప్లేస్లో ఉన్నాడు, రెగ్యులర్గా కమ్యూనికేట్ అయ్యే సిచ్యువేషన్ ఉండకపోవచ్చు. అయినా కూడా ఎక్కడో ఉన్న మిమ్మల్ని కలిపారు. స్కైలో చాలా స్టార్స్ ఉంటాయి, ఒక స్టార్ ఒక వైపు ఉంటే ఇంకొక స్టార్ ఇంకొక వైపు ఉంటుంది. అలా ఉన్నా కూడా మీ ఇద్దరిని ఒక కమ్యూనికేషన్ అనేది ఎక్కడో ఉన్న మిమ్మల్ని ఎందుకు మీ పార్ట్నర్ లైఫ్లో కలిపాడు? ఎందుకంటే డివైన్ యూనివర్స్ మీ ఇద్దరు డెస్టినీలో రాసి ఉంది కాబట్టి మాత్రమే. మీ లవ్ అనేది మీ పార్ట్నర్కి మాత్రమే అని రాసుంది ఈ జన్మకి, ఈ డెస్టినీకి. సో దానివల్ల మాత్రమే మీ ఇద్దరు కలిశారు. మీరు మీ పార్ట్నర్ లైఫ్లోకి రావడం వలన మీ పార్ట్నర్ లైఫ్లో ఒక స్పార్క్, ఒక వెలుగులాగా మీరు వాళ్ళ లైఫ్లో వెలుగుననేది ఇచ్చారు అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి ఉందన్నమాట. సో మీ పార్ట్నర్ మీ గురించి చాలా చాలా ఆలోచిస్తున్నారు ప్రజెంట్ అయితే. సో చూద్దాము మీ పార్ట్నర్ అసలు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలన్న ఉద్దేశం ఉందా లేదా అనేది కూడా చూద్దాం. ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారనేది కూడా చూద్దాము. ఒక 4-5 కార్డ్స్ రూపంలో తీసి మీ పార్ట్నర్ ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. So 5 of swords, the hanged man, 8 of swords, 2 of pentacles, the tower. Me పార్ట్నర్ present ఏదో పెద్ద లాస్లో అయితే ఉన్నారనమాట. మేబీ ఏదైనా బిజినెస్ are job loss అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఎవరినైనా కోల్పోయి ఉండొచ్చు, అది ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, లేకుంటే చాలా డౌన్లో ఉన్నారనమాట. చాలా ప్రాబ్లమ్స్ కూడా ఉన్నారు. ఏదో అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ అనేవి మీ పార్ట్నర్ లైఫ్లో జరగడం అయితే జరిగింది ప్రజెంట్ అయితే. అండ్ దాని వలన నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్, ఒక్క ప్రాబ్లం అనేది కాదు, నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేవి తన చుట్టూ ముట్టాయి. అంటే మేబీ ఫిజికల్ ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు, మెంటల్ ప్రాబ్లమ్ అయి ఉండొచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు. తను చాలా సఫర్ అవుతున్నారనమాట చాలా రకాలుగా. అది ఏదో మీ థర్డ్ పార్టీ వల్ల కూడా అయి ఉండొచ్చు, ఎవరొకళ్ళ వలన చాలా హర్ట్ అవుతున్నారు. ఎటు కదలలేని సిచ్యువేషన్లో ఏంటి నా లైఫ్ ఇలా అయిపోయింది, నా లైఫ్లో ఎందుకు ఇన్ని ప్రాబ్లం, ఒకప్పుడు చాలా హ్యాపీగా జాయ్ఫుల్గా ఏ స్ట్రగుల్స్ లేకుండా బతికిన నేను ఇప్పుడు ఇన్ని ప్రాబ్లమ్స్తో బతుకుతున్నాను, అసలు ఎందుకు నాకే ఇలా జరుగుతుంది అన్న విధంగా మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ప్రజెంట్ అయితే నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు, ఫిజికల్ అండ్ మెంటల్ అండ్ ఫైనాన్షియల్గా. అండ్ మెయిన్ వచ్చేసి మీ పార్ట్నరు ఫైనాన్షియల్గా కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారని చెప్పాను కదా ఆల్రెడీ. సో ఫైనాన్షియల్గా మనీ అనేది ఎర్న్ చేయడానికి తన సైడ్ నుంచి తను చాలా కష్టపడుతున్నారు, హార్డ్ వర్క్ చేస్తున్నారు, day and night hard work చేస్తున్న టైం కూడా ఉంది. ఇదర్ తినడానికి కానివ్వండి, నిద్రపోవడానికి కూడా టైం లేకుండా కష్టపడుతున్నారు. అయినా కూడా తన ప్రాబ్లమ్స్లో నుంచి బయటపడలేకపోతున్నారు. ఏంటి నాకు ఇలా జరుగుతుంది, అసలు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నా నేను, ఎందుకు నా లైఫ్ మాత్రమే ఇలా ఉంది అన్న ఫీలింగ్ మీ పార్ట్నర్ లైఫ్లో ఉంది. అండ్ మీ పార్ట్నర్కి కోపం ఎంతైతే వస్తుందో బాధ కూడా అంతే వస్తుంది ప్రజెంట్ అయితే. అవి బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు, తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి, తన బాధని కంట్రోల్ చేసుకోవడానికి అయితే ప్రజెంట్ అయితే ట్రై చేస్తున్నారు. అండ్ మీ పార్ట్నరు మీకు దూరంగా ఉన్నది కూడా తనంతట తనే కావాలనే మిమ్మల్ని దూరంగా పెట్టి ఉన్నారు. తన ప్రేమని, తన ఎమోషన్స్ని, తన లవ్ని సాక్రిఫైస్ చేసి మాత్రమే మీకు దూరంగా ఉన్నారు. ఎందుకంటే తన లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్కి మిమ్మల్ని కూడా బర్డెన్గా ఫీల్ అయ్యేలాగా చేయకూడదు, మీరు కూడా సఫర్ అవ్వకూడదు అన్న ఉద్దేశంతో మాత్రమే. అండ్ మీ పార్ట్నర్ లైఫ్లో కూడా చాలామంది మోసం అనేది జరిగింది. తనతో ఉన్న వాళ్ళే, తన చుట్టూ ఉన్న వాళ్ళే తనను మోసం చేయడము, బ్యాక్ ఫేర్ చేయడము, వెన్నుపోటు పొడవడము, మేబీ అది ఫిజికల్గా అవ్వనివ్వండి, లేకుంటే ఫైనాన్షియల్గా మనీ పరంగా తీసుకోవడం కానివ్వండి, వీళ్ళ వెనకాలే వీళ్ళతో మంచిగా ఉంటూనే వీళ్ళ వెనకాల వీళ్ళ గురించి చెడుగా గాసిప్స్ క్రియేట్ చేయడం కానివ్వండి, అది వీళ్ళని చాలా హర్ట్ చేస్తుంది అన్ని రకాలుగా. తను ఫైనాన్షియల్ లాస్ అవ్వడానికి కూడా వీళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అనేది రీజన్ అయ్యారు. సో ప్రజెంట్ అయితే మీ పార్ట్నర్ చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఫైనాన్షియల్గా, మెంటల్లీ, ఫిజికల్లీ అండ్ ఎమోషనల్గా చాలా బాధలో ఉన్నారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.